కన్నా చాలా కష్టం ఏదో తెలుసా నిగ్రహించడం బయట రాజ్యాల్ని సంపాదించడము ఐశ్వర్యం సంపాదించడము ఇది కష్టం కాదు ఇంద్రియాన్ని బలిష్టాన్ని నని యుక్తాన్ని మానద అన్నిటికన్నా చాలా కష్టం ఇంద్రియాలని వశం చేసుకోవడం ఒక్క ఇంద్రియాన్ని వశంలో పెట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు మధురాతి మధురమైన పదార్థం మీ ఎదురుగుండా ఉండగా కొంతమేర మాత్రమే పరిమితంగా భుజించి అవసరమైన దానికన్నా ఒక్క మెతుకు నాలుక మీద వెయ్యకుండా నిగ్రహించగలిగినటువంటి శక్తి ఒక మనిషి సంపాదించగలిగితే అంతకన్నా గొప్ప విషయం ప్రపంచంలో ఇంకొకటి లేదు ఇంద్రియాలకి ప్రతి క్షణం మనం వశులమైపోతాం అందున అపక్వశ ప్రకృంతి తగినంత జ్ఞానం లేకుండా తగినంత తపస్సు లేకుండా తగినంత వైరాగ్యం లేకుండా ఆ ఇంద్రియాల్ని అణిచిపెడదామనో ఇంద్రియాలని జయిద్దామనో ప్రక ప్రయత్నం చేయడం మరింత ప్రమాదకరమైనటువంటి విషయం ఎందుచేత అంటే ఈ మాట నేను చెప్పట్లేదు వ్యాసభగవానుడు అంటాడు తొక్కి పట్టిన కొద్దీ బంతిని కొడితే ఎలా పైకి లేస్తుందో ఇంద్రియాన్ని పడితే ఇంద్రియం అంతగా జారిపోయి వెతుక్కోవడం మొదలు పెడుతుంది ఆ సుఖాన్ని ఎలా పొందుదాం ఎలా పొందుదాం ఎలా పొందుదాం అని అపేక్ష మొదలవుతుంది అది మనస్సు బోధ మొదలు పెడుతుంది మొదలు పెడితే మనశ్శాంతి లేదు మనశ్శాంతి లేదంటాడు ఎందుకనిది లోపల కోరిక కింద పెరిగిపోతుంది పెరిగిపోతే ఆ కోరిక తీరకపోతే దుఃఖం ప్రారంభం అవుతుంది అందుకని ఇంద్రియముల చేత సర్వకాలముల ఎందు శాసించబడుతుంటాడు మనిషి గుర్రాలు లాగేసినట్టు ఐదు ఇంద్రియాలు విత్సలవిడిగా లాగేస్తాయి ఉన్నవి పదింద్రియాలైనా కర్మేంద్రియాల పాత్ర బహు తక్కువ ఎందుకని అంటే కర్మేంద్రియాలకి స్వతంత్రమేమి ఉండదు ఇప్పుడు ఈ చెయ్యి ఉంది ఈ చెయ్యి తనంత తానుగా స్వతంత్రంగా వెళ్ళి ఏదో ఈ కాగితాలను ఇలా తీద్దామన్నది ఆలోచించదు లోపల నుంచి బుద్ధి ఏది చెప్తే అది మాత్రమే కర్మేంద్రియం చేస్తుంది కానీ జ్ఞానేంద్రియాలకున్న పరిస్థితి వేరు తమంత తాముగా అవి కొన్ని పనులు చేస్తాయి ఒక వాసన వచ్చిందనుకోండి అక్కడెక్కడో అగరధూపం వస్తోందనుకోండి ముక్కు చెప్తుంది ఏమయోయ్ అగరధూపం వస్తోందంటుంది వాసన చూసి నాలుగు ఉందనుకోండి రుచి మారితే చెప్పేస్తుంది ఒకే రుచి చాలాసేపు నాలుక మీద పడుతుంది అనుకోండి విసుక్కుంటుంది నాకు దొద్దు ఇంకో రుచి మార్క్స్ అంటుంది దీనికి ఏం అక్కర్లేదు పాపం ఏ రుచి అయినా ఇది పుచ్చుకుంటుంది నిండితే చాలు దాని లక్షణం కానీ దీనికి అలా కాదు మార్చు రుచి అంటుంది అందుకేగా పప్పు కూర పచ్చడి పులుసు చారు పెరుగు మజ్జిగ నా బుర్ర పచ్చిమిరపకాయ ఇన్నొచ్చాయి లేకపోతే ఎందుకు అన్నీ అక్కర్లేదు ఏదో ఒక పదార్థం చాలు సాత్వికమైన పదార్థం తీసుకుని కడుపు నింపుకోవచ్చు కానీ అలా కాదే నాలుక ప్రీతి చెందడం కోసమని చెప్పి రకరకాలైనటువంటి రుచులు కలిగినటువంటి పదార్థాన్ని మనం స్వీకరిస్తూ ఉంటాం విశ్వామిత్ర మహర్షి జీవితంలో కూడా గొప్పతనం ఏమిటంటే ఇంద్రియాని బలిష్టాని ఆ ఇంద్రియాలు ఎంత శక్తివంతంగా ఉంటాయో మనస్సు ఎన్ని రకాల ప్రలోభాలు పెడుతుందో శంకర భగవత్పాదులు అంటారు కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ రత్నాపహారాయ తస్మాత్ జగ్రత జాగ్రత్త బయట దొంగ వస్తే తాళం వేసుకుంటారు ఇంట్లో అనగలెట్టుకెళ్ళి సేఫ్లో పెట్టుకుంటారు ఇక్కడే ఉంటారు దొంగలు కామము క్రోధము లోభము ఏ క్షణంలోనైనా విజృంభించేస్తుంటారు కనపడరు అప్పటికప్పుడు విజృంభిస్తారు అప్పటికప్పుడు వచ్చిన ధనాన్ని ఎత్తుకుపోతారు ఎక్కడి నుంచి వస్తుంది కోపం ఇక్కడి నుంచే వస్తుంది ఎక్కడి నుంచి పుడుతుంది కామం ఇక్కడి నుంచే పుడుతుంది కామం ఎక్కడి నుంచి పుడుతుంది లోభం ఇక్కడి నుంచే పుడుతుంది లోభం ఏం చేస్తుంది జ్ఞానరత్నాపహారాయ జ్ఞానరత్నాన్ని అపహరించి పట్టుకుపోతుంటుంది తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త ఎప్పుడో జాగ్రత్త పడ్డం కాదు ప్రతి క్షణం నువ్వు జాగ్రత్త పడవలసింది అది అసిధారావ్రతం అంటారు నిజంగా ఈ మాటకి వ్యాఖ్యానం విశ్వామిత్రుడి యొక్క జీవితం అవధరించండి ఎంత అందంగా చెప్తారో మహర్షి వాల్మీకి రామాయణంలో అందులో అంటారు పూర్వకాలంలో ఇంతకుముందు మీకు గాధీ యొక్క చరిత్ర చెప్పాను అందులో మహానుభావుడు కుషుడు అనబడేటటువంటి ఆయన బ్రహ్మగారి కుమారుడు ఆ కుషుడు తన ఆ కుషుడికి కుమారులు కుశనాభుడు మొదలైనవారు ఆ కుశనాభుడు తన కుమార్తెలు నూర్గురిని బ్రహ్మదత్తుడికిచ్చి వివాహం చేసిన తరువాత తనకి కుమారులు లేరనేటటువంటి బాధతో పుత్రకామేష్టి చేస్తుంటే తండ్రి అయినటువంటి కుశమహారాజు గారు వచ్చి నీకు కీర్తిని కల్పించగలిగినటువంటి వాడు మహాయశస్సు నీయగలిగినటువంటి కుమారుడు కలుగుతాడని ఆయన పేరు గాధి అని వరమిచ్చారు ఆ గాధి కుశనాభునికి కుమారుడిగా జన్మించాడు ఆ గాధి కుమారుడు విశ్వామిత్రుడు కుషిక వంశంలో జన్మించాడు కాబట్టి ఆయన్ని కౌశికుడు అని పిలుస్తూ ఉంటారు ఆ గాధి కుమారుడైనటువంటి విశ్వామిత్రుడు చాలా కాలం రాజ్యం చేశాడు ఆయన సుక్షత్రియుడు జన్మచేత ఈ విషయాన్ని మీరు ఎర్రసిరాతో అండర్లైన్ చేసి జ్ఞాపకం పెట్టుకోవాలి విశ్వామిత్రుడు జన్మచేత సుక్షత్రియుడు అందుచేతనే చాలా కాలం రాజ్యపాలనం చేశాడు చాలా కాలం రాజ్యపాలనం చేసి ఈ భూమండలాన్ని అంతటినీ శాసించాడు అటువంటి సమయంలో ఒకనాడు ఒక అక్షౌహిణి సైన్యంతో కలిసి భూమి అంతా తిరుగుతూ వశిష్ఠ మహర్షి ఉండేటటువంటి ఆశ్రమంలోకి వెళ్ళారు వశిష్ఠ మహర్షి ఆశ్రమం అంటే ఏం సామాన్యంగా ఉండదు ఆయన బ్రహ్మర్షి మహానుభావుడు వశిష్ఠ మహర్షి ఉన్న దగ్గర నుంచి కొన్ని వందల మైళ్ళ దూరం ఆయన యొక్క తపశ్శక్తి ప్రభావితం తరంగాలు వస్తుంటాయి ఇప్పటికీ అరుణాచలంలో శేషాద్రి స్వామి వారి ఆశ్రమంలో వారి యొక్క సమాధిలో ఉంచి ఆ శక్తి తరంగాలు ప్రసారం అవుతున్నట్టే ఆ శక్తి తరంగాలు వస్తుంటాయి అక్కడ ఉండేటటువంటి జీవులు పరస్పర శత్రుత్వాన్ని మరిచిపోయి ఉంటాయి ఒక ప్రాణి వేరొక ప్రాణిని చెనకదు పులి జింకని హింసించదు ఎలుకని పాము హింసించదు కుక్క పిల్లిని తరమదు ఎందుచేత బ్రహ్మర్షి యొక్క తపోశక్తి తరంగాలు అక్కడ ఉంటాయి కొన్ని వేల మంది శిష్యులు వశిష్ట మహర్షికి ఒక్కొక్కరు ఒక్కొక్క శాఖకి చెందినవారు వాలకిల్యులు వైఖానసులు మొదలైనటువంటి వారు ఎందరో అక్కడుంటూ ఉండేవారు ఎన్ని పర్ణశాలలో ఇన్ని మృగాల అలా తిరుగుతుండేవి ఎన్ని చెట్లు అన్ని చెట్లు ఫలపుష్పభరితములై ఉండేవి అందున అక్కడ శబళ అనబనేటటువంటి కామధేనువు అది అమృతంతో సమానమైనటువంటి క్షీరాన్ని ఇస్తుండేవి ఆ పాలతో ప్రతిరోజు యజ్ఞయాగాది క్రతువులు జరుగుతుండేది హవ్యం జరిగేది కవ్యం జరిగేది దాని చేతనే వశిష్ఠ వశిష్ట మహర్షి యొక్క జీవనయాత్ర జరుగుతుండేది అంత పరమ పవిత్రమైనటువంటి ఆశ్రమంలోకి విశ్వామిత్ర మహారాజు అప్పటికి మహర్షి కారు విశ్వామిత్ర మహారాజు గారు తన యొక్క సైన్యాన్నంతటినీ బయట విడిది చేయించి తాను సంతోషంగా ఆ వశిష్ఠ మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళారు వెళ్ళి వారికి నమస్కారం చేశారు వశిష్ట మహర్షిని అయా మీ ఆశ్రమంలో ఉండేటటువంటి చెట్లన్నీ ఉన్నాయా మీ యజ్ఞయాగాది క్రతువులన్నీ బాగా జరుగుతున్నాయా ఎక్కడికి వెళ్ళినప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి అంతేకాని గురువుల దగ్గరికి వెళ్ళి అయా మీ బ్యాంక్ అకౌంట్ బాగానే ఉందా ఇంట్రెస్ట్ బాగానే వస్తోందా లేకపోతే ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉన్నటువంటిది అయినా సజెస్ట్ చేయనా అని వారి దగ్గర మాట్లాడకూడదు అందుకని ఎక్కడ ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాలి అయా మీ ఆశ్రమంలో ఉండేటటువంటి ఋషుల యొక్క తపస్సులన్నీ ఏ విఘ్నం లేకుండా సక్రమంగా సజావుగా సాగిపోతున్నాయా మీకు ఏ విధమైనటువంటి లోపం లేని రీతిలో ఉదకము మొదలైనటువంటివన్నీ లభిస్తున్నాయా మీరు సంతోషంగా ఉన్నారా అని అడిగాడు ఆ మాట తీరుకి విశ్వామిత్రుడు మహానుభావుడు వశిష్ఠ మహర్షి సంతోషించారు సంతోషించి నాయన నేను కుశలంగా ఉన్నాను నువ్వు రాజధర్మంతో రాజ్యం చేస్తున్నావా అని అడిగారు రాజధర్మము అంటే ఎంత పన్ను పుచ్చుకోవాలో అంత పన్ను మాత్రమే రాజు ప్రజల దగ్గర నుంచి పుచ్చుకోవాలి పుచ్చుకున్నటువంటి ద్రవ్యంలో ఒక నయా పైసా కూడా రాజు దుర్వినియోగం చేయకూడదు ఆధనాన్ని వృద్ధి చేయాలి వృద్ధి చేసినటువంటి ధర్మాన్ని పాత్రులైన వారు ఎవరు ఉంటారో అటువంటి వారికి మళ్ళీ అందచేయాలి అందచేసి దేశక్షేమాన్ని కాంక్షించాలి ఇది దీనిని రాసధర్మంతో చక్కగా రాజు తన నడువడిని తెలుసుకుని రాజవృత్తము అని పిలుస్తారు దీన్ని ఆ రాజవృత్తాన్ని పాటించి రాజ్యపాలనము చేయుట అలా నువ్వు పరిపాలన చేస్తున్నావా సామంతులందరూ నీకు లొంగి ఉన్నారా శత్రువులను జయించావా నీకు మంత్రులు సక్రమంగా సాచివ్యం చేస్తున్నారా అని మీరు రామాయణం చదివితే పాత్రలు ఒకదానితో ఒకటి మాట్లాడుకునేటప్పుడు మీరు ఆ కోణంలో రామాయణం చదవాలి ఎప్పుడైనా చదివితే ఒక దశరథ మహారాజు గారు భిన్న భిన్న సందర్భాల్లో ఎలా మాట్లాడతారో మీరు చూడాలి రామచంద్రమూర్తి ఎలా మాట్లాడతారో మీరు చూడాలి రావణాసురుడు మాట్లాడితే ఎలా మాట్లాడతాడో మీరు చూడాలి శూర్పణక మాట్లాడితే ఎలా మాట్లాడుతుందో మీరు చూడాలి మాట్లాడి ఆ మాట తీరులో ఉండేటటువంటి తేడాలు మీకు కనిపించాయనుకోండి మీరు కొన్ని కొన్ని రకాలుగా అయ్యా మాట్లాడలేరు ఎందుకంటే అలా మాట్లాడితే మీకు వెంటనే జ్ఞాపకానికి వస్తుంది రామాయణంలో శూర్పణక మాట్లాడవలసిన మాటలు కదా ఇది నేను ఎలా మాట్లాడతాను అనిపిస్తుంది మీకు మీకు రావణాసురుడిలా మాట్లాడ బుద్ధి ఐదు రావగి అసత్ ప్రలాపాన్ కరగతి ఇది రావణ ఒకరు బాధపడేటట్టుగా ఒకరు ఏడ్చేట్టుగా ఒకరు శోకించేట్టుగా రావణుడు మాట్లాడతాడు అందుకని అలా మీకు మాట్లాడబుద్ధి ఐదు ఇదేమిటి నేను ఇవాళ రావణాసురుడిలా ప్రవర్తిస్తున్నాను అనిపిస్తుంది మాట ఎందు సౌమ్యత వస్తుంది రామాయణం తెలిపితే రామాయణం అర్థం చేసుకుంటే అసలు మనిషికి ఉండవలసినది అంతకన్నా గొప్ప లక్షణం ఇంకొకటి లేదు నోరు విప్పి మాట్లాడినప్పుడు అవతల వారు ప్రసన్నులై ప్రీతి చెందేటట్టు మాట్లాడగలిగినటువంటి శక్తి కలిగి ఉంటే అంతకన్నా గొప్ప యజ్ఞం ఇంకొకటి లేదు అందుచేత మహానుభావుడు ఈ విషయాలన్నింటినీ వశిష్ట మహర్షి విశ్వామిత్రుడి దగ్గర ప్రస్తావన చేశారు చాలా సంతోషించారు ఉభయలు కుశల ప్రశ్నలు వేసుకున్నారు వేసుకున్న తర్వాత విశ్వామిత్ర మహారాజు గారు లేచి సెలవు పుచ్చుకుని నేను బయలుదేరుతానన్నారు అంటే ఆయన అన్నారు వశిష్ఠుడు ఒక గొప్ప ధర్మాన్ని చెప్పాడు తు భవనేతాం భవనేతాం భవానేతాం ప్రతీచ్ఛతు అయోగ్యతాం రాజాత్మతిథిశ్రేష్ట పూజనీయ ప్రయత్నత అతిథి వస్తేనే గౌరవించి తీరాలి అందుకని గృహస్థాశ్రమంలో ఉండేటటువంటి వారు కానీ అందున ప్రత్యేకించి గృహస్థాశ్రమంలో ఉన్నవాడు ఇంటికి అతిథి వస్తే గౌరవించాలి ఎందుకంటే అతిథి దేవో అని అందుకే పెళ్లిలో స్నాతకం చేసుకుంటుంటే గురువుగారు పక్కన కూర్చుని చెప్తూ ఉంటారు అబ్బాయి మరిచిపోకుసుమ ఇంటికి అతిథి వస్తే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు వారితో మర్యాదగా ప్రవర్తించు అని నేర్పుతారు ఎందుకని గృహస్థాశ్రమంలో పెడుతున్నాడు కాబట్టి ఇది సన్యాసాశ్రమం బ్రహ్మర్షి అయినా సరే వశిష్ఠ మహర్షి అక్కడ ఉండేటటువంటి వారందరూ గురుకులంలో ఉన్నతే వశిష్ఠ మహర్షి కూడా పత్నితో కూడుకుని ఉన్నవారే అందుకని ఆ వచ్చినటువంటి వారిని అతిథిని పూజించడం అందున భోజన సమయానికి వచ్చినటువంటి వారిని ఆదరించడం అనేటటువంటిది సనాతనమైన ధర్మం కనుక వశిష్ఠ మహర్షి ఒక గొప్ప ధర్మాన్ని చెప్పారు సత్క్రియా భవానే తాం ప్రతీక్షతు మయోజ్యతాం రాజాత్మ అతిథిశ్రేష్ట అతిథులలో నువ్వు శ్రేష్ఠుడవు ఎందుకని ఈ భూమిని అంతటి నువ్వు పరిపాలించి రక్షిస్తున్నావు అటువంటి రక్షకుడవై ధర్మాన్ని నిలబెడుతున్నావు అటువంటి నువ్వు ఇవాళ ఈ సమయంలో ఆశ్రమానికి వచ్చావు అందుకు నువ్వు ఆతిథ్యం తీసుకోకుండా వెళ్ళకూడదు నా ఆతిథ్యాన్ని నువ్వు స్వీకరించవలసింది అన్నాడు అంటే విశ్వామిత్ర మహారాజు గారు ఎంత అందంగా మాట్లాడాడో చూడండి ఆయన అన్నాడు ఫలమూలైన భగవన్ విద్యతే ఎత్తనాశ్రయే పాద్యేనాచమనీయేనా భగవత్ చ ఇంకా మళ్ళీ మీరు ఆతిథ్యం ఎందుకు ఇవ్వడం ఎందుకు ఇవ్వాలి వశిష్ఠ మహర్షి నాకు అర్ఘ్యం ఇచ్చారు పాద్యం ఇచ్చారు చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చారు త్రాగటానికి నీళ్ళు ఇచ్చారు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చారు అన్నిటినీ మించి మీ దర్శనమైంది మీరు తినేటటువంటి కందమూలాలు తేనె ఏ ఉన్నాయో వాటిని నాకు ఇచ్చారు వాటిని స్వీకరించాను ఇంక ఇంతకన్నా ఆతిథ్యమే ఉంటుంది అందుకని నేను చాలా తృప్తి చెందాను మీరు ఇంతకన్నా శ్రమ తీసుకోకండి నాకు ఇంతకు మించి ఏదీ అక్కర్లేదు మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి మనిషి మనసు ఎలా మారుతుందో గమనించండి ఏమంటున్నారు విశ్వామిత్ర మహారాజు గారు ఏమయ్యా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళు అంటే నేను దేని చేత తృప్తి పొందాను మీరు పెట్టిన కందమూల ఫలాలకి తృప్తి చెందాను తేనెకి తృప్తి చెందాను అర్ఘ్యానికి తృప్తి చెందాను పాజ్యానికి తృప్తి చెందాను అన్నిటిని మించి మీ దర్శనానికి తృప్తి పొందాను చాలు చాలు మీ వంటి బ్రహ్మర్షిని మహాపురుషుణ్ణి దర్శనం చేశాను ఇంక ఇంతకన్నా ఏం కావాలి అందుకని నాకు ఏం అక్కర్లేదు మహానుభావ మీరు ఆతిథ్యం ఇచ్చినట్టే వారి మొహం మాట్లాడడంలో కూడా ఒక అందం ఉండాలి నా మొహం లేని మేము తినేది వేరుగా ఉంటుంది మీరు పెట్టలేరు అందం కాదు మీరు మాకు ఇచ్చారు మీ దగ్గర ఉన్నవి మాకు ఇచ్చారు కందమూలాలు ఇచ్చారు తేనె ఇచ్చారు మీ దర్శనం ఇచ్చారు ఇంతకన్నా ఏం కావాలి మాకు అక్కర్లేదు నేను మేము ప్రీతి చెందాం బయలుదేరుతామన్నారు నిర్బంధించాడు వశిష్ఠుడు ఎందుకని ఏదో నోటి మాటగా మాట్లాడడం కాదు ఇష్టం లేకుండా ఏంటి కాఫీ తాగుతారా కొంచెం అని అడిగి పాలు ఇవాళ ఇంక తెప్పించలేదనుకుంటానే అని భార్య వంక అంటే ఏమిటి దాని అర్థం మీరు అడక్కండి కాఫీ అనే కదా దాని అర్థం అందుకని అలా మాట్లాడినవాడు కాదు నోటి వెంట ఏ మాట అన్నాడో ఆ మాటకి కట్టుబడేటటువంటి స్వభావం ఉన్నవాడు ఈ సమయంలో ఆతిథ్యం స్వీకరించమని నేను అన్నాను అందుకని మీరు ఆతిథ్యం స్వీకరించవలసిందే తప్పకుండా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళండి అన్నాడు ఆయన అన్నాడు విశ్వామిత్రుడు మీ ఇచ్చ ఎలా ఉంటే అలా కానివ్వండి అన్నాడు అంటే ఏమిటి ఆయనకి ఏం పెద్ద అయ్యో విశ్వ మహానుభావుడు వశిష్ట మహర్షి మనకి ఏదో పెట్టాలి మనం తినాలి అని కోరికేం లేదు వారు మహానుభావులు మహర్షి ఆశ్రమానికి వచ్చాం ఆశ్రమానికి వచ్చి అన్న భావన అంతే కనీసం రుచి మీద కోరిక కూడా లేదప్పుడు జ్ఞాపకం పెట్టుకోండి ఏమంటే మీ ఆశ్రమంలో మెను ఏమిటండి ఇవ్వాలా ఏం ముండుతారు అని ఏం అడగలేదు ఆయన సరే మీ ఇచ్చ ఎలా ఉంటే అలా కానివ్వండి మీరు ఏం పెడితే దాన్ని మాకు పెట్టండి అని అడిగారు ఎంత సాత్వికమైనటువంటి రీతిలో ప్రవర్తన ప్రారంభమైందో చూడండి ఈ మాటలు అన్న తర్వాత ఆయన శబళని పిలిచారు వశిష్ట మహర్షి శబళ అంటే కామధేనువు యొక్క బిడ్డ అది మహర్షి యొక్క ఆశ్రమంలో ఉంటుంది ఆ శబళని దగ్గరికి పిలిచారు పిలిచి ఉష్ణోధ్యశ్యోదనశాత్ర రసయ పర్వతోపమాహ మృష్ణాన్నీని చూపాశ్చ గదికుల్యాస్తథవ చ నానాశ్వాదు రసాం చడబానా తథైవ చ భజనాని సుపూర్ణాని గౌడాని చ సహస్రశ శబళ సుశవా ఇవాళ మన ఇంటికి విశ్వామిత్ర మహారాజు గారు అతిథిగా వచ్చారు ఆశ్రమానికి వారికి వారి వెనకాతల అక్షౌహిణీ సైన్యం ఉంది గజాలున్నాయి అశ్వాలున్నాయి వీటన్నింటికి ఈ సైన్యానికి ఉత్తమోత్తమైనటువంటి విందుని నువ్వు ఏర్పాటు చెయ్యాలి ఎవరెవరికి ఏది ఇష్టమో వారికి కావలసినటువంటి పదార్థములను నీవు సృజించు అన్నాడు ఏమిట శబల ఏమిటి శబల గొప్పతనం నాకు వంకాయ అల్లం పెట్టిన కూర అంటే ఇష్టం అనుకోండి ఉదాహరణకి చెప్తున్నాను మీ ఇంటికి వస్తే వంకాయ కారం పెట్టిన కూర పెట్టారు అనుకోండి నాకు అల్లం పెట్టిన కూర అంటే ఇష్టం అండి అని మనం కదా అప్పటికి తినేస్తాం అలా మనస్సులో ఉన్న మాటని తెలుసుకుంటుంది శబల తెలుసుకుని ఏమి సృష్టించింది చెరుకు కర్రలు సృష్టించిందిట తేనె సృష్టించిందిట పానీయములు సృష్టించిందిట కొండలు పడేస్తే ఎంతంత ఉంటాయో అంతంత అన్నరాశులు సృష్టించిందిట అవి ఎటువంటి అన్నరాశులు చల్లారిపోయిన అన్నం కాదుట పొగలొస్తున్నటువంటి వేడి వేడి సన్న బియ్యంతో వండినటువంటి ముత్యాలు అన్నం వండారా అన్నంతగా ఇలా ముట్టుకుని కలుపుకుంటే మెత్తగా ఉండేటటువంటి అన్నరాశుల్ని సృష్టించిందిట అందులోకి భక్ష్య భోజ్య లేహ్య చోష్యములు తాగేవి నాకేవి కొరుక్కు తినేవి కూరలు పచ్చళ్ళు పులుసులు ఎన్ని కావాలంటే అన్ని పదార్థాలని సిద్ధం చేసిందట పల్లరసాలు సిద్ధం చేసింది పాలు సిద్ధం చేసింది తాంబూలాలు సిద్ధం చేసింది ఇన్ని సిద్ధం చేసింది తీరా ఏమనుకున్నారు మనస్సులో విశ్వామిత్ర మహారాజు గారు మీరు ఏమి పెడితే అది మాకు చాలదా మీరిచ్చిన అర్ఘపాద్యాలు అన్నవాడు ఇన్ని లక్షల మంది సైన్యానికి ఒక శబళ ఒక గోవు ఇన్నిటిని సృజించి ఉత్తర క్షణంలో పెట్టేస్తే తినేసి మన జీవితంలో ఎప్పుడన్నా తిన్నాను రా ఇలాంటి భోజనం అని సైనికులందరూ త్రేణిస్తుంటే మారిపోయింది మనస్సు ఆశ్చర్యపోయాడు ఏమి భోజనం పెట్టాడు రా మహానుభవుడు ఇదనమాట శక్తి విశ్వామిత్రుడి దగ్గర పొరపాటు మనిషి ఎలా పెడతాడో చూడండి ఇంత బ్రహ్మర్షిని చూసి నమస్కరించినవాడు బ్రహ్మర్షి మీద గౌరవం వ్యామోహం మీదకి మళ్ళీంది శబళ మీదకి ఈ శబల ఇన్నిటిని సృష్టించింది ఈ శబల నాది ఎందుకు కాకూడదనుకున్నాడు పోనీ అర్ధిస్తే వేరుగా ఉండేది ఒక గమ్మత్తైన మాట ఒకటి మాట్లాడాడు గవాంశిత సహస్రేణ దీయతాం శబళామమా మహానుభావ వశిష్ట నీకు నేను ఆవుల్నిస్తాను ఎన్న ఆవులను ఇస్తాను ఒక లక్ష ఆవుల్ని ఇస్తాను ఎంత మూఢత్వం చూడండి అది ఇన్ని లక్షల మందికి కావలసిన భోజనాన్ని క్షణంలో సిద్ధం చేసింది అదే శబళ రేపు సీతారామ కళ్యాణం చేస్తున్నారట శబళ ఒక లక్ష గోవుల్ని సృజించు గోపాలకృష్ణ గారు అయ్యప్ప స్వామి దేవాలయం పేరు మీద దానం చేస్తారు అంటే ఒక లక్ష గోవుల్ని సృజించదా ఉత్తర క్షణంలో రంగురంగుల గోవులు కల కట్టేసి ఉంటాయి కానీ లక్ష ఇచ్చి శబళ నడగడనే ఉంటాయి అసలు అసలు అదే పొరపాటు కానీ మనిషి మనస్సు ఎలా మారుతుందో చూడండి విశ్వామిత్ర మహారాజు గారిది కూడా మారింది లంచం ఇవ్వడం మొదలుపెట్టాడు ఎలా తనకున్నటువంటి లోభం ప్రవేశించింది మోహ పెట్టడానికి బ్రహ్మర్షిని మోహ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు లక్ష గోవులు ఇస్తాను నాకు ఆవునివ్వండి అన్నాడు అంటే వశిష్ఠుడు అన్నాడు ఒక నవ్వు నవ్వి మారింది మనస్సు అని గమనించాడై గమనించి పెద్దలైనటువంటి వారికి అన్నిటికన్నా చాలా సంతోషంగా ఉండేది ఏమిటో తెలియ జగత్తులో ఉండేటటువంటి మనుష్యుల యొక్క మారుతున్న స్థితులను చూసి జగద్గురువులు ఆశ్చర్యపోతుంటారు అందుకు కదా శంకరులు అంటారు నలినీదలగత జలమతి తరళం తత్పజ్జీవితం చపలం విధిర్వ్యాప్తి అభిమానగ్రస్తం లోకం శోకచహంత సమస్తం ఉత్తర క్షణంలో వెళ్ళిపోతాడో తెలియదు కానీ తామరాకు మీద నీటి బొట్టంత చెంచలమైనటువంటి జీవితం కలిగినటువంటి మనుష్యులు ఎన్ని మోహాలు ఎన్ని భ్రాంతులు ఎన్ని సంబంధాలు ఎంత అల్లరి ఏమి విచిత్రం రా వీళ్ళందరూ ఈ లోకం నా దృష్టిలో చచ్చిపోయిందిరా ఈ బంధాలతో ఎన్నడో బతకడానికి కావలసిన పరమాత్మని పట్టుకున్నవాడు ఎవర్రా అంటారు శంకరాచార్యులు వారు అలా మారుతున్నటువంటి విశ్వామిత్ర మహారాజు గారి యొక్క మనస్థితిని గమనిస్తున్నారు ఆయన నవ్వి అన్నారు నువ్వు లక్ష గోవులు ఇచ్చినా నేను ఈ సభలని ఇవ్వలేనయ్యా అన్నారు అంటే ఇప్పుడు ఆయనకి క్రోధం వచ్చింది కామ కామా క్రోధోభిజాయతి కోపం వస్తుంది కదా అందుకని చిన్న కోపం వచ్చింది మాట చూడండి మనకి కోపం వచ్చేసింది అనుకోండి ఆఫీసర్ గారి మీద కోపడ్డామా కోపడలేదా అన్నట్టుగా భాషలో కొంచెం కరుకుతనం వస్తుంది అలా అమ్మా ఇది తప్పకుండా చేసేయాలి అన్నారు అనుకోండి పిలిచి నేను చేయకపోతే ఎవరు చేస్తున్నారండి రోజును అన్ని మాటలు చెప్తారు అంటాం అంటే ఏంటి నేను తప్పకుండా చేసేస్తానండి అన్నదానికి ఇలా అన్నదానికి తేడా లేదు అంటే చిన్న కరుకుతనం వచ్చింది మాటలో అలా ఒక మాట అన్నాడు ఎలా మారుతుందో చూడండి వాల్మీకి మహర్షి రచన వైచిత్రి ఎంత అందంగా రాస్తారో రత్నం హి భగవన్నేత్ర రత్నహారీచార్థివా తస్మాన్నే శబళాందేహి మమైషా ధర్మతో ఆయనన్నాడు విశ్వామిత్రుడు బ్రహ్మర్షి వశిష్ట రాజ్యంలో ఎక్కడైనా రత్నాలుంటే అవి రాజుకే చెందుతాయి రాజు అని ఎందుకంటారంటే రత్నములు ఆయన సొమ్ము విలువైనవన్నీ ఆయన దగ్గర ఉండాలి చాలా విలువైనది రత్నమైతే ఇంత విలువైన శబళ కూడా రత్నమే అందుకని రత్నం కాబట్టి అది నా సొత్తు సహజంగా నువ్వు ఉంచుకున్నావు దాన్ని ఇప్పుడు ఆ రత్నం ఎవరి దగ్గర ఉండాలో వారి దగ్గరే ఉండాలి రాజు దగ్గర అందుకని నేను దాన్ని అన్నాడు ఇప్పుడు ఏమైంది అర్థించడం మారి చిన్న క్రౌర్యం బయలుదేరింది నువ్వు ఇచ్చేదేమిటి నేను పుచ్చేసుకుంటానన్న స్టేజ్ వచ్చింది వస్తే మహర్షి చూసి అన్నారు బ్రహ్మర్షిలో మాత్రం మార్పు రాకూడదు ఎంత అందంగా మాట్లాడతారో చూడండి వశిష్ట మహర్షి అన్నారు అం హాణయాత్రావ చ ఆయత్తమగ్నిహోత్రం చలిర్హోమస్త విద్యాశ్చ వివిధస్తథా ఆయత్తమత్ర రాజర్షే సర్వమే తన్న సంశయ అన్నారాయణ నాయన విశ్వామిత్ర ఒక రత్నం ఇదేదో విలువగా దాచుకోవలసిన వస్తువు అని నువ్వు అనుకుంటున్నావు కానీ ఈ ఈశబళకి ఏ ఆశ్రమంలో ఉన్న గౌరవం ఏమిటో తెలుసా హవ్యంచ కవ్యంచ ప్రాణయాత్రాం తథైవచ హవ్యము అంటే దేవతలకిచ్చేటటువంటి హవిస్సు కవ్యము అంటే పితృదేవతలకు ఇచ్చేటటువంటి భాగము దేవతల ఆరాధన ఈ పాలతో జరుగుతుంది పితృదేవతారాధనము ఈ పాలతో జరుగుతుంది ప్రాణయాత్రాంతదైవచ ఎంత గొప్ప మాట చూడండి నిజంగా నా ప్రాణయాత్ర దీనితో జరుగుతోంది ఎవరన్నా అంటారండి ఈ మాట దీంతో బతుకుతున్నానండి అంటాడంతే ప్రాణయాత్ర జరుగుతోంది అన్నాడంటే ఏమిటి తనంత తాను నడిచినంత కాలం నడుస్తుంది కానీ దీని చేత పోషింపబడి నడుస్తోంది అంటే శబళ పాలు తాగి నడుస్తుంది అందుకని ఇది నా జీవితమునకు ఉన్నది ఈ మాట అన్న తర్వాత విశ్వామిత్రుడు రాకూడదు అసలు ఎందుకని అది ఎటువంటి ఆశ్రమమో ఎవరి ఆశ్రమమో ఎంత తేజోవంతమైన ఆశ్రమమో గుర్తిరిగి కదా నువ్వు నమస్కరించొచ్చావు ఆ ఆశ్రమానికి అది ఉన్నది శబల ఇది తెలిస్తే ఏమనాలి క్షంతవ్యోమే అపరాధ నా అపరాధాన్ని క్షమించండి గురువుగారు పొరపాటు అయిపోయింది మీరు శ్రేయోభివృద్ధిగా ఆ శబలని మీరు వాడుకోండి నా పొరపాటు మన్నించండి అని వెళ్ళిపోవాలి అందుకని ఎంత అందమైన మాట బ్రహ్మర్షి చెప్పారో చూడండి హవ్యం కవ్యం తథైవచ హవ్యము కవ్యము నా ప్రాణయాత్ర స్వాహాకార వషత్కారో విద్యాంశ్చ వివిధాస్తథ స్వాహాకారము వషత్కారము అంటే యజ్ఞయాగాది క్రతువులు ఇక్కడ జరిగేటటువంటి విద్యాభ్యాసము సమస్తము ఈ శవల మీద ఆధారపడి ఉన్నాయి అందుచేత ఈ ఆశ్రమము కాని నేను కాని నా ప్రాణము కాని ఇక్కడ యజ్ఞము కాని యాగము కాని దేవతారాధనము కాని పితృదేవతారాధనము కాని సమస్తము దీని ఎందు వశమయ్యున్నాయి ఇటువంటి ధేనువుని నీకు ఇవ్వడం ఎలా కుదురుతుంది అందుచేత నేను ఇవ్వలేను అన్నారు అంటే ఆయన అన్నాడు లక్ష గోవులు కదా ముందన్నాడు మారలా మనిషిలో ఈ మాట అన్న కొద్దీ పౌరుషం పెరుగుతోంది ఎందుకని లోపల నుంచి క్షాత్రధర్మం లోపల నుంచి క్షత్రియ సహజమైనటువంటి కోపంతో కూడి అధికారముతో కూడినటువంటి కామం పెరుగుతోంది మామూలు కోరికుండి ఇది వారు తీరిస్తే తప్ప మనం తీర్చుకోలేమురా అన్న కోరిక ఏదో ఒక స్థాయిలో ఆగిపోతుంది ఎందుకని అవతలవాడు మనకన్నా పెద్దవాడు ఆయన చిత్రముఖ బ్రహ్మగారు అహలి అనివ్వనంటే ఇంద్రుడు ఏం చేస్తాడు అందుకు ఊరుకుంటాడు కానీ అవతలవాడు ఋషి ఇప్పుడు ఏమైపోయింది ఎందుకు వచ్చాడు దర్శనానికి ఆయన బ్రహ్మర్షి అని వచ్చాడు ఇప్పుడు ఏమవుతోంది నేను రాజుని ఆయన ఋషి మారుతోంది స్వభావం నాకన్నా ఆయన తక్కువ వాడన్న భావన వస్తోంది నేను క్షత్రియుడను రాజును నా శాసనమునందున్నవాడు నా రాజ్యంలో ఒక పర్ణశాల కట్టుకుని ఉన్నవాడు నా అనుగ్రహం మీద బ్రతుకుతున్నవాడు ఒక ఆవుని నేను అడిగితే ఇవ్వలేడు లక్ష గోవులు బహుశా సరిపోయి ఉండవు అందుకు నీ మాట అంటున్నాడు అందుకు నీ పెంచుతాను కప్ప అని అనుకున్నాడు అనుకుని ఆ ఆవుకి వెల పెంచడం మొదలుపెట్టాడు పద్నాలుగు వేల ఏనుగులనిస్తాను ఎలాంటి ఏనుగుల్ని ఇస్తానో తెలుసా వాటి మెళ్ళల్లో బంగారు ఉంటాయి వాటిని పొడిచి నడపడానికి బంగారు అంకుశములు ఉంటాయి అటువంటి పద్నాలుగు వేల ఏనుగులని ఇస్తానం ఎనిమిది వందల బంగారముతో చేయబడినటువంటి రథములను ఇస్తాను ఒక్కొక్క రథమునకు నాలుగు నాలుగేసి గుర్రముల చప్పున పూంఛడి ఉంటాయి మళ్ళీ ఒక్కొక్క గుర్రమునకు స్వర్ణాభరణములతో అలంకారము చేయబడి ఉంటుంది అటువంటి నాలుగు వందల గుర్ర ఎనిమిది వందల బంగారు రథాలను ఇస్తాను పదకొండు వేల గుర్రాలు ఇటువంటి గుర్రాలు మంచి వయస్సులో ఉండి గొప్ప గొప్ప దేశాలలో గొప్ప గొప్ప జాతులలో పుట్టినటువంటి గుర్రాలను ఇస్తాను ఒక కోటి గోవులను గోవులనిస్తాను లక్ష్యమైపోయింది కోటికి వెళ్ళిపోయింది కోటి ఇస్తాను బంగారము వెండి నే చెప్పను నువ్వు అడుగు ఎంత కావాలో అడుగు ఇచ్చేస్తాను అన్నాడు ఇవన్నీ వశిష్ఠుడు అడిగితే ఎవరు సృష్టిస్తారు ఇవి వశిష్ఠుడు కోరుకున్నవాడయి ఉంటే ఆ ఆశ్రమం అరణ్యంలో ఉండక్కర్లేదు హ్యాబిట్స్ సెంటర్లో ఉండాలి ఎందుకని ఎప్పుడో పెద్ద ఎస్టేట్ కింద ఆయన తయారు చేయగలడు అలా కోరుకున్నవాడు కాదు కాబట్టే ఆ పెద్ద పెద్ద చెట్లతోటి పర్ణశాలలతోటి ఆవులతోటి సాధుమృగాలతోటి కొన్ని వేల మంది శిష్యులతోటి యజ్ఞయాగాది క్రతువులతోటి హవ్యకవ్యములకు మాత్రమే వినియోగపడేటటువంటి శబలతోటి అతిథి సత్కారముల కొరకు మాత్రమే ఉపయోగపడింది ఆయన ఒక మాట అన్నాడు నా ప్రాణయాత్ర దీని పాలయ పాలతో జరుగుతోందన్నాడు ఆయన కూడా ఎప్పుడు నాకు ఈ భోజనం పెట్టని అడగలేదు శబలని అటువంటి శబళ వశిష్ఠుడే అడిగితే ఇవన్నీ సృష్టించి కదా అయినా లోపల నుంచి కామము క్రోధము కామము క్రోధము కామము క్రోధము ఒకదాన్నొకటి పెనవేసుకుని పెరిగిపోతున్నాయి విశ్వామిత్ర మహారాజు గారిలో కోపం ఎక్కువైపోతుంది ఎందుకు ఇవ్వడు ఎందుకు ఇవ్వడని అందుకని ఇంకా ఇంకా వెలని పెంచుతున్నాడు ఏమిటి దాని ఉద్దేశ్యం వింటున్న వాళ్ళు అనుకోవాలి ఏంటండి ఆయన రాజ్యంలో ఉన్నాడు పాప ఇస్తా అన్నాడు పద్నాలుగు వేల ఏనుగులు ఇస్తా అన్నాడు అవన్నీ తీసుకోక ఎందుకండి దీనికి ఓ అవుదో నిమ్మంటే ఇవ్వడు అని అవతల వాడు అనాలి అందుకని చూడండి అంటే మనిషిలో ఉండేటటువంటి స్వభావంలో మార్పు ఎలా నువ్వు ఇచ్చిన అర్ఘపాద్యాలు నాకు చాలావా నీ దర్శనం నాకు చాలదా అన్నవాడు ఇన్ని ఇస్తాను నాకు శబలని ఎందుకు ఇవ్వమంటున్నాడు